Dear brothers and sisters,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms twenty-seven, verse six.
ఈ దినము మన ధ్యానం కొరకు ఇరవై ఏడవ కీర్తన ఆరో వచనం నుండి తీసుకొనబడింది.
I'll sing, yea, I'll sing praises unto the Lord.
నేను పాడేదను, యెహోవాను గూర్చి స్తుతిగానము చేసెదను.
I want to ask you a strange question.
నేను ఒక వింతైన ప్రశ్న మీకు అడగాలనుకుంటున్నాను.
How many of you have some fear on your mind today?
మీలో ఎంతమందికి ఈరోజు మనస్సులో ఏదో ఒక రకమైన భయంతో ఉన్నారు?
Read Psalm twenty-seven, first six verses.
ఇరవై ఏడవ కీర్తన మొదటి ఆరు వచనాలని చదవండి.
Psalms are a collection of poems and praises about God.
ఈ కీర్తనలు దేవుని గురించినటువంటి పద్యాలు, ఆ పాటలతో కూడినవి.
And in Luke twenty-four forty-four,
లూకా సువార్త ఇరవై నాలుగు నలభై నాలుగులో యేసుప్రభువారు శిష్యులతో చెప్పినారు,
Jesus told his disciples, "These are my words which I spoke to you while I was still with you, that all things which are written about me in the law of Moses and the prophets and Psalms must be fulfilled."
అంతటా ఆయన మోషే ధర్మశాస్త్రంలోను ప్రవక్తల గ్రంథములలోను కీర్తనలలోను నన్ను గూర్చి వ్రాయబడినవన్నీ నెరవేరవలెనని నేను మీ యొద్ద ఉండినప్పుడు మీతో చెప్పిన మాటలు నెరవేరినవని వారితో చెప్పాను.
Jesus is mentioned not only the law of Moses,
ఇక్కడ యేసుప్రభువారు కేవలం మోషే ధర్మశాస్త్రం గురించి మాత్రమే కాక
not only the prophecies of the prophets,
ప్రవక్తలు ప్రవచించిన ఆ ప్రవచనాల గురించి మాత్రమే కాకుండా కీర్తనల గురించి కూడా ఇక్కడ ప్రస్తావించాడు.
but he is mentioning Psalms. So I know some of us have much greater fears,
మనలో కొంతమందికి ఎక్కువైన భయాలు ఉన్నాయన్న సంగతి నాకు తెలుసు.
but this psalm gives us strength.
అయితే ఈ కీర్తన మనకి ఒక బలాన్ని ఇస్తుంది.
For example, King David wrote this psalm in one phase of his life.
ఉదాహరణకి రాజైన దావీదు తన జీవితంలో ఒక ఘటన సమయంలో కీర్తన రాసినాడు.
David was a small shepherd boy,
దావీదు ఒక చిన్న గొర్రెల కాపరిగా ఉన్నాడు.
but he became very popular after he killed a giant and that had kept King Saul and a fearful army at bay. That giant was uh, troubling these people.
అయితే ఒక గొప్ప ఒక పెద్ద అజానుభావుడుగా ఉన్నవాడు ఈ ప్రజలని ఎంతో ఇబ్బంది పెడుతున్నాడే, అతన్ని చంపిన తర్వాత సౌలు రాజు దగ్గర వెళ్ళినప్పుడు కొంచెం భయపడ్డాడు.
Uh, David became popular.
అక్కడ దావీదుకు చాలా పేరు ప్రఖ్యాతి వచ్చింది.
Then later Saul became jealous
ఆ తర్వాత సౌలు అసూయపడ్డాడు.
and uh, David uh, on the run for his life.
ఇక దావీదు తన ప్రాణం దక్కించుకోవడానికి పారిపోతున్నాడు.
God favored David and he became king.
అయితే దావీదు అంటే దేవునికి ఎంతో ఇష్టమైనడుగా ఉండి ఆయన రాజు అయినాడు.
And as you might remember, Jesus Christ is a descendant of King of David.
మీకు కూడా జ్ఞాపకం ఉండి ఉంటుంది, యేసుక్రీస్తు ప్రభువారు కూడా దావీదు సంతానముగా వచ్చాడు. ఆయన
As king, he fought many battles,
ఒక రాజుగా ఎన్నో యుద్ధాలను చేసినవాడు,
and mostly against the Philistines.
ఎక్కువగా ఫిలిస్తీన్లకు విరోధంగా చేసినవి.
His daughter was raped by his own son.
తన సొంత కుమార్తె, సొంత కుమారుడే ఆమెను చెరిపివేసినాడు.
David displeased God by bearing a son with a married lady and having her husband killed.
దావీదు ఒక వివాహితైన ఆమెతో వ్యభిచారం ద్వారా కుమారుని కని తన భర్తను చంపించి దేవునికి ఎంతో అయిష్టతను కలిగించాడు.
And later in life, his rebel son Absalom tried to take his throne away.
ఆ తర్వాత అబ్షాలోము ఇక తన సింహాసనాన్ని తీసుకుంటాడు అనేటువంటి ఆ భయంలో ఉండినాడు ఆయన.
So King David is well qualified to speak on fear
ఈ రాజైన దావీదు భయాల గురించి ఆయన ఇంక బాగా చెప్పగలడు ఆయన దావీదు.
and also God's blessings also.
అంతేకాదు, దేవుని యొక్క ఆశీర్వాదాల గురించి కూడా ఆయన చెప్పగలడు.
So one of the most common themes of the Bible is do not fear.
బైబిల్లో ఉన్నటువంటి ఒక సాధారణమైన అంశాల్లో ఒకటి భయపడకుడి అనేది.
When Abraham left his family,
Abraham తన కుటుంబం, ఇంటి వారిని విడిచి వెళ్ళిపోయినప్పుడు దేవుడు అతనితో చెప్పాడు,
God told him, do not be afraid, I am your shield.
భయపడకుము, నేను నీకు కేడెమును.
Isaiah, Elijah, and Jeremiah were told not to fear.
యెషయా గ్రంథం, ఏలియా, యిర్మీయా వీళ్ళందరూ కూడా అదే చెప్పినారు, భయపడకుడి అన్నాడు.
Mary, the mother of Christ, was also told not to fear.
క్రీస్తు తల్లి అని మరియా కూడా అదే చెప్పింది, భయపడకు.
When Christ was born, the shepherds were told not to fear.
క్రీస్తు పుట్టినప్పుడు గొర్రెల కాపర్లు కూడా భయపడకుడి అని గొర్రెల కాపర్లకు చెప్పాడు, చెప్పబడింది.
When Christ's tomb was discovered empty,
క్రీస్తు యొక్క సమాధి అది ఖాళీగా కనబడినప్పుడు
the angel told the woman, do not fear.
దూతలు ఆ స్త్రీలతో చెప్పినారు, మీరు భయపడకండి.
In every phase of our lives, we fear.
మన జీవితంలో ప్రతి విషయంలో కూడా భయపడుతుంటాం.
As infants, the shadow on the walls make us scared of monsters.
చిన్నపిల్లలుగా మనం ఉన్నప్పుడు చూడండి, గోడల మీద నీడపడ్డా కానీ అదొక దయ్యంలా కనబడతా ఉంటుంది.
As adults, we worry about finances
మరి ఇక ఎదిగిన వారంగా పెద్దవాళ్ళమైతే ఆర్థిక స్థితిగతులను బట్టి భయం,
and the relationships and children.
సంబంధాలు, పిల్లల విషయంలో కూడా కొన్నిసార్లు పొరుగువారితో ఉన్న భయము,
Sometimes fear of our neighbors. Then uh, we grow old and we worry about the same things, and now we also fear the declining health.
ఆ తర్వాత వృద్ధులమవుతాం. వాటి గురించే మనం భయపడితే ఇప్పుడైతే ఇంకా ఆరోగ్యం క్షీణించిపోతుందనే భయం ఉంటుంది.
So when do we stop worrying?
మరి ఇక ఎప్పుడు భయపడడం, చింతించడం ఆపుతాం?
If we know God, we do not have to be afraid.
దేవుణ్ణి మనం ఎరిగి ఉంటే భయపడవలసిన అవసరం లేదు.
We are going to see some of these things.
వీటిలో కొన్ని సంగతులు మనం ఇప్పుడు చూద్దాం.
Number one, God is here for us in personal struggles.
మొదటిది, దేవుడు ఇక్కడ మన వ్యక్తిగత పోరాటాల్లో, కష్టాల్లో ఆయన మనతో ఉన్నాడు.
Verse number one tells us that
మొదటి వచనం ఏమని చెప్తుందంటే, ఇరవై ఏడవ కీర్తన,
in twenty-seventh chapter, God is my light and my salvation.
యెహోవా నాకు వెలుగును రక్షణయునై ఉన్నాడు.
For King David, there is a personal relationship. My light, my salvation. Na.
రాజైన దావీదుకి వ్యక్తిగతమైన సంబంధం దేవుడితో. అందుకనే ఏమంటాడు, నా దేవుడు అంటాడు. నాకు అనే మాట ఉపయోగ నేను అన్నమాట.
My light, my salvation.
నాకు వెలుగును నాకు రక్షణ అయి ఉన్నాడు.
Is Jesus Christ your light and your salvation personally?
వ్యక్తిగతంగా యేసుక్రీస్తు నీకు వెలుగుగా నీకు రక్షణగా ఉన్నాడా?
So when we are in the darkness of life, God brings us light.
మనం జీవితపు చీకటి పరిస్థితిలో ఉన్నప్పుడు దేవుడు వెలుగును తెస్తున్నాడు.
This light stems from our new birth of faith and trusting Him. From that day it will start.
ఈ వెలుగు నూతన జన్మము ఆయన యందు నమ్మిక ఉంచి విశ్వాసం ఉంచుట ఆ దినముతో ఆరంభించబడుతుంది.
Darkness represents our fears and our past lives before we became intimate with Christ.
చీకటి అనేది మన గత జీవితం గురించి, అంటే మారు మనసు పొందక ముందున్నటువంటి జీవితం గురించి అది సూచిస్తాను, మాట్లాడతాం.
It represents our fears.
మన భయాల గురించి కూడా అది మాట్లాడతాం.
Besides our personal struggles of sin,
మనము పాపం ద్వారా చేసినటువంటి ఆ పోరాటాలు, వ్యక్తిగతమైన శ్రమలు,
because of our personal struggles with sin,
పాపంతో మనము వ్యక్తిగతంగా మనం చేసే పోరాటం బట్టి, ఎందుకంటే పాపం వ్యక్తిగతంగా అందరిపై దాడి చేస్తుంది కదా, అది అది మాత్రం కాకుండా
because sin will attack you individually. Apart from that, we are always under assault by evildoers.
మనం ఎప్పుడు కూడా చెడు కార్యాలు చేసే వారి దాడికి గురవుతున్నాం.
King David was the prime example.
రాజైన దావీదు దీనికి ప్రధానమైనటువంటి ఉదాహరణగా ఉన్నాడు.
The power of darkness is not to be feared because God through Christ gives us light.
చీకటి యొక్క అధికారాన్ని బట్టి మనం భయపడవలసిన అవసరం లేదు, ఎందుకనగా దేవుడు క్రీస్తు ద్వారా మనకు వెలుగునిస్తున్నాడు.
King David said, Whom shall I fear?
రాజైన దావీదు చెప్పినాడు, ఎవరికి భయపడను?
Uh, whom shall I fear?
నేను ఎవరికి భయపడదును?
Who should you fear?
ఎవరికి భయపడాలి మరి?
Uh, what do you do uh, with fear today?
ఈరోజు నువ్వు భయం ఎదుర్కొంటున్నావు కదా, ఏం చేస్తావు అయితే?
David in verse one and two showed great confidence in the Lord.
ఒకటి రెండు వచనాల్లో దావీదు దేవుని యెడల ఎంతో నిశ్చయతను కనపరుస్తున్నాడు.
God gave him strength to fight personal battles time and time again.
తన వ్యక్తిగత పోరాటాలు చేయడానికి దేవుడు అనేక పర్యాయాలు అతనికి బలమునిచ్చినాడు.
So I want you to reflect on few personal questions.
ఇప్పుడు కొన్ని వ్యక్తిగతమైనటువంటి ప్రశ్నలపైన మీ దృష్టి పెట్టాలని కోరుతున్నా.
Think of a time when God has taken your fears away.
దేవుడు నీలో నుండి భయాలు తీసివేసిన సందర్భాలు ఒకసారి జ్ఞాపకం చేసుకో.
Fear is a natural response, but you cannot use earthly methods to fight fear.
భయం అనేది సహజంగా వచ్చేదే, కానీ భూ సంబంధమైనటువంటి విషయాలతో నువ్వు ఆ భయాన్ని ఎదుర్కోలేవు, దాంతో పోరాటం చేయలేవు.
If you know that God has helped you in the past,
గతంలో దేవుడు నీకు సహాయం చేశాడని ఎరిగి ఉంటే
you must know that He will do it again in future.
భవిష్యత్తులో కూడా ఆయన అది చేయగలడని ఎరిగి ఉండాలి.
No one cannot fight Satan by earthly means.
ఎవరు కూడా భూ సంబంధమైన విధానంలో సాతానుతో పోరాటం చేయలేడు.
His greatest weapon against people of faith is fear.
చూడండి, విశ్వాస సంబంధుల ఎడల వాడు బెదిరించగలిగేది ఏమిటంటే భయాన్ని బట్టే వాళ్ళని బెదిరిస్తూ ఉంటాడు.
Satan's weapon. Uh, so that is the first thing.
ఇది మొదటిది.
Secondly, God is there for us not only in personal struggles but in life struggles.
రెండవది, మన వ్యక్తిగతంగా మనం ఎదుర్కొనే పోరాటాల్లో కా మాత్రమే కాకుండా దేవుడు మన జీవితంలో ఎదుర్కొనే పోరాటాల్లోనూ మనతో కూడా ఉన్నాడు ఆయన.
Verses one and two speak of my light, my fear, my flesh.
ఒకటి రెండు వచనాల్లో ఏమనుంది ఇక్కడ? దేవుడు నా నా వెలుగు అంటాడు, నా భయములు అంటున్నాడు, నా శరీరము అంటాడు.
My light, my fear, my flesh. But in verse three, David speaks of a host encamped against me.
అదే మూడో వచనంలో దేవుడు నాకు చుట్టూ కూడా ఆ సైన్యము నన్ను,
David speaks of a host against him.
దావీదు తానికి వ్యతిరేకం, తన తన చుట్టూ కూడా ఆ సైన్యం ఉన్న సంగతి చూస్తున్నాడు.
తన చుట్టూ. Hmm. Oh, he is not speaking of a personal assault anymore.
ఇక వ్యక్తిగతంగా తన పైన దాడి గురించి మాట్లాడడం లేదు.
He is speaking about the system, the government and the society and the powers that we cannot control.
ఒక ప్రభుత్వము, సమాజము, ఏ మనం ఏదైతే అదుపు చేయలేనటువంటి వాటి గురించి మాట్లాడుతున్నాడు.
We cannot control war.
మనం యుద్ధాలను అదుపు చేయలేం.
We cannot control uh, inflation.
మనం చూడండి ఈ ఆ కరువు పరిస్థితిని మనమేమి మార్చలేము.
కరువు కరువు పరిస్థితి. Uh, we cannot uh, control health problems.
ఆరోగ్య సమస్యలని మనమేమి అదుపు చేయలేం.
Suppose racism is there in this world.
ఈ లోకంలో చూడండి కులతత్వము, మతతత్వం ఉందనుకోండి, వాటిని మనం అదుపు చేయలేం.
We cannot control it. We cannot control age.
మన వయస్సుని అదుపు చేయలేము.
We cannot control sex discrimination.
మనం చూడండి లైంగిక పరమైన విచక్షణ వీటిని కూడా అదుపు చేయలేము.
So David says that though war will rage against me,
దావీదు అంటాడు, యుద్ధములు రేగినను నా మీదికి రేగినను అంటాడు, నేను నిశ్చయ ధైర్యంగా ఉంటాను.
I shall be confident. See, not only personal problem.
ఇక్కడ వ్యక్తిగతమైన సమస్యలు మాత్రమే కాకుండా
See, war means it is the life struggle.
యుద్ధము అనేది అది జీవితంలో పోరాటం.
As believers, we must trust that God will win our battles.
విశ్వాసులముగా దేవుడు మన పక్షంగా యుద్ధాలను జయించేవాడని నమ్మాలి మనం.
Our faith will become shield that protects us.
మన విశ్వాసం మనల్ని కాపాడేటువంటి కేడెం అవుతుంది.
And God is always bigger than any problem.
దేవుడు ఎల్లప్పుడూ కూడా సమస్యలన్నిటికన్నా పెద్దవాడు, మించిన వాడు ఉంటాడు.
He is bigger than any fear we will encounter in life.
మన జీవితంలో ఎదుర్కొనే ప్రతి రకమైన భయానికన్నా ఆయన పెద్దవాడు.
If any army besieges you,
ఏదైనా శత్రు సైన్యం నిన్ను చుట్టుముట్టినప్పుడు, నీకు విరోధంగా యుద్ధమే చెలరేగినప్పుడు, ఒకవేళ నీ ఉద్యోగమే పోయిందనుకో, లేదా ప్రియమైన వారు చనిపోయారు, పరిస్థితి
war break out against you, suppose you lose your job, or a loved one dies, whatever the circumstance, let your heart not fear and stay confident in God.
పరిస్థితులు ఏమైనా కానీ నీవు హృదయంలో నిబ్బరంగా ఉండాలి, భయపడకూడదు, దేవుని పైన నమ్మిక ఉంచాలి.
Some of you today are dealing with fears caused by issues out of your, out of your control.
ఈరోజు బహుశా మీలో కొంతమంది ఇక మీకు నీ శక్తికి మించినటువంటి భయాలు వీటిలో ఉన్నారేమో.
మీ శక్తికి మించిన. Christians around the world are being persecuted for their faith.
ప్రపంచవ్యాప్తంగా ఉన్న క్రైస్తవులు వారి విశ్వాసాన్ని బట్టి ఈరోజు హింసించబడుతున్నారు.
But we cannot be weak Christians scared of everyone and everything.
అయితే ప్రతిదానికి ప్రతి ఒక్కరికి కూడా భయపడేటువంటి అంత బలహీనమైన క్రైస్తవులం కాం.
Know what God has done in the past to rid you of fear and know that He will do it again and again.
గతంలో దేవుడు ఏమి చేసినాడో, ఆ భయాన్ని తొలగించినప్పుడు ఏం చేసినాడో అవే ఇప్పుడు కూడా భవిష్యత్తులో కూడా చేస్తాడని నువ్వు నమ్మాలి.
Yeah, in the present and also in the future He will do it.
ఇప్పుడు ప్రస్తుతం కూడా చేయగలడు, రేపటి దినం భవిష్యత్తులో కూడా చేస్తాడు ఆయన.
Be confident in the strength of the Lord because He is our light and He is our salvation.
యెహోవాని బలమునందును నిశ్చయత కలిగి ఉండాలి, ఎందుకంటే ఆయన మన వెలుగును రక్షణ ఉన్నాడు.
And thirdly, rejoice because we know what worship can do.
మూడవది, ఆరాధన అనేది ఏమి చేయగలదో మనం ఎరుగుదాము కాబట్టి సంతోషించాలి.
Verses four to six mentions tabernacle and temple.
నాలుగు నుండి ఆరు వచనాల్లో ప్రత్యక్ష గుడారము, మందిరం గురించి చెప్పబడింది.
A ta- tabernacle was a tent that the Israelites used while in the wilderness.
ఈ ప్రత్యక్ష గుడారం అంటే ఒక గుడారం లాంటిది. ఇశ్రాయేలీ ప్రజలు అరణ్యములో వాటిని ఉపయోగించినారు వాళ్ళు.
But a temple is a permanent structure once they reached the promised land.
అయితే మందిరం అనేది అది చిరకాలం ఉండేటువంటి కట్టడం. వారు ఒక్కసారి వాగ్దాన దేశంలో ప్రవేశించిన తర్వాత ఇక గుడారం ఉండదు.
Uh, they built it.
వారు దాన్ని కట్టినారు వాళ్ళు.
They are an equivalent to the church, both tabernacle and temple.
ఇప్పుడు ప్రత్యక్ష గుడారమైన మందిరమైన ఇవన్నీ సమానమే.
These structures were the sanctuary where God resided among His people.
ఈ కట్టడాలన్నీ కూడా దేవుడు తన ప్రజల మధ్యలో నివసించే పరిశుద్ధాలయం.
And the Holy Spirit exists now in us as a result of Christ's crucifixion, resurrection, and ascension.
క్రీస్తు సిలువ వేయబడి పునరుత్థానుడై ఆరోహణమైన కారణాన్ని బట్టి పరిశుద్ధాత్మ మనలో నివసిస్తున్నాడు.
David shares his secret with us in verses four to ten.
నాలుగు నుండి పది వచనాల్లో దావీదు తన రహస్యాలను పంచుకుంటున్నాడు.
In verses one to three, how David relied on God during crisis.
ఒకటి నుండి మూడు వచనాల్లో ఏ విధంగా దావీదు సంక్షోభం వాటిల్లినప్పుడు ఎట్లా దేవుని పైన ఆధారపడ్డాడో ఉంది.
From starting verse four,
మొద నాలుగో వచనం ఆరంభం నుండి కూడా
David shares how he prays to God for the daily strength to overcome any problem or any crisis that brings fear.
Anu అనుదినము కూడా బలం పొందడానికి, అంటే తను ఎదుర్కొన్నటువంటి పరీక్ష పరిశోధన, తను భయ భయభ్రాంతులు చేసే ఆ పరిస్థితిలో ఎట్లా బలం పొందాలి అనేది ఆ రహస్యాన్ని చెప్తున్నాడు.
Verse four starts, One thing I have asked from the Lord, that I shall seek.
నాలుగో వచనం ఇట్లా ఆరంభించబడింది. యెహోవా యొద్ద ఒక వరం అడిగి తిని దానిని నేను వెతుకుచున్నాను.
What is one thing that you would ask from the Lord if you had given choice?
ఒకవేళ నీకే కానీ అవకాశం ఇస్తే దేవుని నుండి ఆ ఒక్క వరం ఏది? ఆ వరం నువ్వు అడిగేది?
I bet
నేను అనుకుంటా
uh, most of us would ask for material stuff like good job, money, good spouse, a house, definitely well-behaved children or good health like that.
మనలో ఖచ్చితంగా చాలామంది ఎక్కువ శాతము డబ్బు గురించి, ఆరోగ్యం గురించి, పిల్లల సంరక్షణ గురించి, ఇట్లా భూ సంబంధమైన వాటి గురించి ఎక్కువగా అడుగుతాం.
David's son, King Solomon, asked for wisdom to rule justly.
దావీదు కుమారుడు అయినటువంటి సొలొమోను అయితే నీతి న్యాయములతో పరిపాలన చేయడానికి కావలసిన జ్ఞానం ఇవ్వమని అడిగినాడు.
That pleased God.
అది దేవుని ఎంతో సంతోషపరిచింది.
But what David is asking?
అయితే దావీదేమడుగుతున్నాడు?
I may dwell in the house of the Lord all the days of my <laughs> life.
నా జీవితకాలం అంతయు కూడా నేను యెహోవా మందిరంలో నివసించాలనేది నా కోరిక.
Oh, he gets everything.
ఆయన అన్నీ కూడా ఆయన పొందుతాడు. ఆయన
David is not talking about literally moving into the temple or tabernacle.
ఇక్కడ దావీదు అక్షరార్థంగా ప్రత్యక్ష గుడారంలోనికో లేదా మందిరంలోనికి వెళ్ళే దాని గురించి కాదు చెప్పేది.
David is not telling that I will go and dwell in the house of God means with my family luggage I will go and put my stay there.
దావీదు ఇక్కడ నా దేవుని ఆలయంలో నివసించడం అంటే తన భార్య పిల్లలు సంసారం అంతా తీసుకొని పోయి ఆ మందిరంలో ఉండే దాని గురించి కాదు మాట్లాడేది.
మందిరంలో మకాం వేయటం కాదు.
మందిరంలో మకాం వేసే దాని గురించి కాదు చెప్పేది.
David is speaking of being in God's presence and having that heavenly mindset of knowing and being with God on a personal level.
దావీదు దేవుని సన్నిధిలో ఉండి ఆ పరలోకపు ఆ స్థలాల్లో నివసించే ఆ అనుభవంలోనికి ఉండాలి అనేటువంటి ఆశ దావీదుకి.
Luke twenty-four fifty-three says,
లూకా సువార్త ఇరవై నాలుగు యాభై మూడులో చెప్పబడింది,
the apostles were continually in the temple praising God after his ascension.
అపోస్తలులు యేసుప్రభువారు ఆరోహణమైన తర్వాత ఎడతెగక దేవాలయంలో ఉండి దేవునికి స్తోత్రము చేయుచుండిరి అన్నది.
David might have been on the run from King Saul when he wrote this psalm.
బహుశా దావీదు ఈ కీర్తన రాస్తున్నప్పుడు అంటే సౌలు యొద్ద నుండి పారిపోతున్న సందర్భమై ఉంటుంది.
His greatest need was to be back home worshipping with his people.
ఆయనకున్న గొప్ప ఆ అక్కర ఏమిటిదంటే మరి తిరిగి మళ్ళా తన యొక్క ప్రాంతానికి తిరిగి వచ్చి తన ప్రజలు కుటుంబంతో కలిసి దేవుని ఆరాధించాలనేది.
David had a need to be in the house of the Lord for two reasons.
దావీదు దేవుని మందిరంలో ఉండాలనే దానికి కారణం రెండు కారణాలు ఉన్నాయి.
To behold the beauty of the Lord.
అక్కడ యెహోవా ప్రసన్నతని చూడాలని, రెండవది ఆయన ఆలయంలో ధ్యానించాలని.
Secondly, to meditate in his temple. God is spirit, so there is no physical beauty or physical form.
దేవుడు ఆత్మ ఉన్నాడు కాబట్టి భౌతిక సంబంధమైనటువంటి ఒక రూపము కానీ ఒక సౌందర్యం అనేది అక్కడ ఉండదు.
God's beauty here is his perfection of love,
దేవుని యొక్క ప్రసన్నత అంటే ఆయన ఆ తన పరిపూర్ణమైనటువంటి ప్రేమ,
ah, perfection of power, mercy.
ఆ యొక్క పరిపూర్ణమైనటువంటి అధికారం, శక్తి, కనికరం,
Per, ah, it's the perfection of kindness, grace and glory.
అది పరిపూర్ణమైనటువంటి దయా వాత్సల్యత.
So his beauty attracts us to love him.
ఆయన ప్రసన్నతే మనల్ని ఆయనను ప్రేమించేదానికి ఆకర్షిస్తుంది.
And through faith we are led to worship him.
విశ్వాసం ద్వారా ఆయనని ఆరాధించడానికి కొరకే మనం ప్రేరేపించబడుతున్నాము.
With God there are no imperfections.
దేవుని విషయానికి వస్తే అక్కడ అసంపూర్ణతలు అనేవి ఏమీ లేవు, ఉండవు.
God is our light and our salvation.
దేవుడే మన రక్షణ, ఆయన మనకి వెలుగై ఉన్నాడు.
There is no one here on earth, past, present or future, that has the perfection of God.
భవిష్యత్తులో ఎక్కడ కూడా దేవుడు లాంటి పరిపూర్ణత కలిగిన వారు గతంలో లేరు, ప్రస్తుతము లేరు, భవిష్యత్తులోనూ లేరు.
He always keeps his promises because he is of his perfection.
ఆయన ఎప్పుడు కూడా తన వాగ్దానం నెరవేర్చేవాడే, ఎందుకంటే ఆయన పరిపూర్ణుడు కాబట్టి.
In Exodus thirty-three twenty-two,
నిర్గమకాండం ముప్పై మూడు ఇరవై రెండులో
God makes it known to Moses that he can experience his presence.
దేవుడు తన సన్నిధిని మోషేకి తెలియపరిచాడు.
You can experience my presence.
నీవు నా సన్నిధిని నువ్వు అనుభవించగలవు అన్నాడు.
Oh, when you enter into my secret place.
నువ్వు నా రహస్య స్థలంలో ప్రవేశించినప్పుడు,
Oh, when we are shielded and protected by God,
మనం దేవుని చేత మనం కాపాడబడుతూ భద్రపరచబడుతున్నప్పుడు,
when we praise Him and communicate with Him,
మనం ఆయనను స్తుతిస్తూ ఆయనతో సంభాషణ చేస్తున్నప్పుడు,
on the day of trouble, yes, as verse five says, yes, we can, we can see Him.
ఐదో వచనం రాయబడినట్లుగా ఆపత్కాలంలో మనం ఆయనని చూడగలము, ముఖాముఖిగా చూడగలము.
He will conceal, hide, and He lift us up.
ఆయన మనల్ని పైకి లేవనెత్తాడు, ఆయన తను మరుగు చేసుకున్నాడు.
And like, like David, we must go to the church.
దావీదు వలె మనమును సంఘంలోనికి వెళ్ళగలం.
We must have a relationship with Christ our God. We must have.
మన మన దేవుడైన క్రీస్తుతో కూడా మనం సహవాసం, సంబంధం కలిగి ఉండగలం, కలిగి ఉండాలి.
కలిగి ఉండాలా.
మనము
When we are in bed on Sunday morning,
మనము ఆదివారాలు అంటే పడక మీద ఉన్నప్పుడు
Satan convinces us that we can skip this week and go next week.
సాతానుడు ఏమంటాడు? ఈ వారం అక్కర్లేదులే, వచ్చే వారం పోవచ్చులే అని చెప్తా ఉంటాడు.
Know that next week Satan will tell you this again.
ఈ విషయాన్ని తెలుసుకోవాలి. వచ్చే వారము కూడా సాతానుడు ఇదే మాట చెప్తాడు నీకు.
Refute Satan's advances and get up and go to church.
సాతానుడు చెప్పే వాటన్నిటిని కూడా నీవు తిరస్కరించి నువ్వు లేచి, నువ్వు పడక మీద లేచి దేవుని మందిరానికి వెళ్ళాలి.
David tells us, and we know from experience that once we are in that hidden place residing with the Lord, we are protected.
దావీదు చెప్తున్నాడు, ఒకప్పుడు మన యొక్క అనుభవం కూడా అదే. మనము ఆయన తన పర్ణశాలలో మనల్ని దాచి ఉంచినాడు కదా, మనం కాపాడబడ్డాం కదా.
When you go to the house of God,
ఆ దేవుని మందిరానికి నువ్వు వెళ్ళినప్పుడు
you are protected from your messy neighbors and also those who are trying to harm you.
నీకు హాని చేసేవారు, నీకు ఇబ్బంది కలిగించే పొరుగువారు, వీటందరితో కూడా నీవు కాపాడబడతావు.
When external influences like sickness, layoffs, or government causes you fear,
బాహ్య సంబంధమైనటువంటి భయాలు అంటే ప్రభుత్వం వారు నీకు ఏదైనా ఇబ్బంది కల్పించిన అనారోగ్యపరమైనటువంటి పరిస్థితులను బట్టి
sickness, do not despair because we are the members of God's kingdom.
నువ్వు కలత చెందొద్దు. ఎందుకంటే మనమందరూ కూడా దేవుని రాజ్య పౌరులతో మనం సహపౌరులమై ఉన్నాం.
We are guaranteed eternal life.
మనకి నిత్య జీవం అనేది మనకి ఖచ్చితంగా ఇవ్వబడినది.
It is God who sent His Son Jesus Christ to die on the cross.
దేవుడే తన కుమారుని మన పక్షంగా ఆయన మరణించడానికి, శిలువ మీద మరణించడానికి పంపించినవాడు.
Christ was resurrected as promised.
క్రీస్తు తిరిగి లేచినాడు, ఆయన వాగ్దానం చేసినాడు.
He ascended into heaven for our salvation.
మన రక్షణ కొరకే పరలోకంలోని ఆరోహణమై ఉన్నాడు ఆయన.
It is the light of God that brings us out of the darkness of a sinful nature.
దేవుని వెలుగే మనల్ని పాప స్వభావం నుండి, చీకటి నుండి మనల్ని బయటికి తీసుకొని వచ్చేది.
He, it protects from every fear.
ప్రతి భయము నుండి మనల్ని కాపాడేది అది.
So whom do we fear?
కాబట్టి ఎవరికి భయపడదుము?
Fear only the, fear only the Lord, because He is our mighty Creator.
దేవునికి మాత్రమే భయపడాలి. ఎందుకని ఆయన బలమైన సృష్టికర్త కాబట్టి.
I want each of you to write all your fears on a paper.
మీలో ప్రతి ఒక్కరు కూడా మీకున్న భయాలన్నీ ఎన్ని ఉన్నా కానీ ఒక కాగితం మీద దాన్ని రాసుకోవాలని కోరుతున్నా.
Be honest with yourself.
కాబట్టి నువ్వు యథార్థంగా ఉండాలి, యథార్థంగా రాయి, అవి కూడా రాయి.
Write truthfully. It is only between you and Christ.
అది నీకును క్రీస్తుకు మధ్య ఉండాలి.
I want you to read Psalm twenty-seven
ఇరవై ఏడో కీర్తన మీరు చదవాలని కోరుతున్నాను.
and then be relieved of those fears.
ఆ భయాలన్నిటి నుండి విముక్తి పొందాలి.
Each of you must pray.
ప్రతి ఒక్కరు కూడా, మీలో ప్రతి ఒక్కరు ప్రార్థన చేయండి.
We must worship Christ and must have a personal relationship with Him.
క్రీస్తుని ఆరాధించాలి. క్రీస్తుతో వ్యక్తిగతమైనటువంటి సంబంధం, సహవాసం కలిగి ఉండాలి.
Go to the church.
సంఘానికి వెళ్ళాలి.
Then what will happen? In the time of crisis, we will be hidden.
అప్పుడేమవుతుంది? ఆపత్కాలంలో మనము దాచబడతాం.
Life is a continuation of trials that causes fear.
జీవితం అనేది ఎప్పుడు భయాల్ని పుట్టించేటువంటి, ఎడతెరిపి లేకుండా ఈ భయాలను పుట్టించేదిగా ఉంటుంది.
We cannot conquer fear with earthly solutions.
ఈ భూ సంబంధం పరిష్కారం ద్వారా, విధానాల ద్వారా భయాన్ని మనం అధిగమించలేం.
There is only one way to conquer fear.
ఈ భయమును మనం అధిగమించి దాన్ని జయించాలంటే ఒకే ఒక పద్ధతి, అది దేవుని ఎరుగుట వలన.
That is by knowing God. With Christ we received the Holy Spirit.
క్రీస్తును బట్టి మనం పరిశుద్ధాత్మని పొంది ఉన్నాం.
We now live with the Spirit in us.
ఇప్పుడు మనలో ఉన్న ఆ ఆత్మను బట్టి జీవిస్తున్నాం.
Spirit is in us.
ఆ మనలో ఆత్మ ఉంది.
So let us be guided by the Holy Spirit to overcome every fear.
ప్రతి భయాన్ని కూడా మనం అధిగమించడానికి పరిశుద్ధాత్మ ద్వారా నడిపించబడుతుండాలి.
Let us have a life of love, peace, joy, humility and kindness.
ఇక్కడ మనము ప్రేమ, విశ్వాసము, దీనత్వము, అలాగే దయ, జాలి గల ఆత్మను మనం కలిగి ఉందాం.
When you do like that, that results into singing and praising.
ఆ రీతిగా చేసినప్పుడు అది మనకి ఎలాంటి ఫలితం తెస్తుంది? దేవుని స్తుతించి పాడేటట్లుగా అది ఫలితంగా ఉంటుంది.
May God help us to praise Him all the time.
మనం ఎల్లప్పుడూ కూడా దేవుని స్తుతించే వారముగా సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, what a desire, what a desire of David.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, దావీదుకి ఎంతటి ఆశ ఉండినది.
To start with, he is telling you are my light and my salvation at a personal capacity.
మొదటిగా అంటాడు వ్యక్తిగతంగా తాను ఆయన నా వెలుగు, నా రక్షణ అంటున్నాడు.
Oh, not only that, he wants to behold thy face all the days of his life.
అంతేకాకుండా తన జీవితకాలం అంతా కూడా నీ ప్రసన్నతను చూడాలని కోరినాడు.
Oh, he wants to dwell in thy house,
నీ మందిరంలో నివసించాలని కోరినాడు.
not to sleep there, not to put uh, uh, luggage there.
అక్కడికి ఏదో వెళ్ళి నిద్రపోవాలని కాదు, అక్కడికి వెళ్ళి ఏదో సామానంతా ఎక్కడ పెట్టుకోవాలని కాదు.
This dwelling is all the time he wanted to be in the consciousness of thy presence.
ఈ నివాసం అంటే ఎల్లప్పుడూ కూడా నీ సన్నిధి యొక్క స్పర్శలో ఉండాలనే భావన.
Oh, he has found the secret of his safety.
తన యొక్క ఆ భద్రతకి రహస్యం ఏంటిదో తెలుసుకున్నాడు.
In his tabernacle he will hide me.
నా పర్ణశాలలో ఆయన నన్ను దాచి ఉంచుతాడు.
O Lord, I will meditate the word of God in thy tabernacle.
నీ పర్ణశాలలోనే నేను నీ వాక్యమును ధ్యానం చేస్తానన్నాడు.
Oh, two purposes: to behold thy beauty, to meditate thy precepts.
రెండు ఉద్దేశాలు చెప్పాడు. నీ ప్రసన్నతను చూచుటకును, నీ ఆలయంలో ధర్మశాస్త్రం ధ్యానించుటకును అన్నాడు.
Give us that burden.
ఆ భారం మాకుని ఇవ్వండి.
Give us more love for the word of God.
దేవుని వాక్యం వల్ల ఇంకా ఎక్కువ ప్రేమను కలిగి ఉండేదానికి సహాయం చేయండి.
O Lord, these things will dispel fears from our life.
ఇవి మా జీవితంలో భయాలనే ప్రభా తొలగిస్తాయి.
Help us to be more people filled with faith, not fear.
ప్రభా ఎక్కువ విశ్వాసంతో నింపబడిన వారంగా, భయంతో కాక విశ్వాసంతో నింపబడే వారుగా చేయండి.
Problems will be there, but thou art there for us.
సమస్యలు ఉంటాయి, అయితే నీవు మాకున్నావు, నీవు మమ్మల్ని దాచి ఉంచేవాడివి.
Thou will hide us. In Jesus' precious name we pray.
యేసు ప్రభు అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Amen.
God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.